కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం, కాలువ శ్రీనివాసులు గారి నాయకత్వం.
ఈరోజు ఈరోజు నరేంద్ర మోదీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకార స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గంలోని బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి మరి బైక్ ర్యాలీలు చేసి టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేయటం జరుగుతోంది. ముఖ్యంగా ఇవాళ ఎన్డీఏ కూటమి ద్వారా మరి మన ఆంధ్రప్రదేశ్లోన అభివృద్ధి కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయని కోరుకుంటున్నాము. నెహ్రూ గారి తర్వాత ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ ప్రమాణ స్వీకారం మోదీ గారు చేస్తున్న శుభ సందర్భంగా శుభ సందర్భంగా మేమందరము కూడా మా ఆనందోత్సాహాలు ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్ని జరుపుకోవటం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా మూడోసారి కూడా ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మోదీ గారిని ప్రధానమంత్రిగా చూడాలన్న కోరిక ఇవాళ నెరవేరుతుంది. ఎందుకంటే ఆయన ఆధ్వర్యంలో భారతదేశం అనేది ఎంతో అభివృద్ధి చెందుతోంది. ప్రపంచ దేశాల్లో కూడా ఇవాళ భారతదేశం.
అండి మూడవసారి ప్రధానమంత్రిగా శ్రీ మాన్యశ్రీ ప్రధానమంత్రిగా అవుతున్న నరేంద్ర మోడీ గారికి మా రాయదుర్గం ముస్లిం మైనార్టీ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని డిజిటల్ భారతదేశంగా నవభారత్ శకంలో మార్చేశారు. ఇప్పుడు మూడోసారి ప్రధానమంత్రిగా ఆయన ప్రపంచంలోనే మన భారతదేశాన్ని అగ్రగామి స్థానంలో నిలబెడతారని ఆశిస్తూ నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఇది డబల్ ఇంజిన్ సర్కార్ కాదండి, త్రిబుల్ ఇంజిన్ సర్కార్గా పనిచేస్తుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.
నియోజకవర్గం ప్రజలందరికీ ధన్యవాదాలు. ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంలో చాలా మంది హర్షం వ్యక్తం చేసినారు. ఈ హర్షాన్ని మా అందరి ద్వారా అందరి సమక్షంలో రాయదుర్గం నియోజకవర్గం ప్రజలందరూ పంచుకున్నారు. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము, చాలా గర్విస్తున్నాము. ఈ మన నాయక నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇట్లనే ముందుకు సాగుతుందని చెప్పని, ఈ కూటమి కూడా వర్ధిల్లుతుందని, రాయదుర్గం ఒకటే కాదు, మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారత్ మొత్తం కూడా బాగా అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తున్నాము. నరేంద్ర మోడీ గారికి మూడోసారి ఆశీర్వాదం దొరికింది కాబట్టి ఆయన మనందరికి కూడా మంచి ఫలితాలను అందిస్తాడు. మనమందరూ కూడా మంచి సుఖశాంతులతో వర్ధిల్తామని చెప్పని ఈ రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాలువ శ్రీనివాసులు గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.